లోక కళ్యాణార్థం ఆ పట్టాభి సీతారామచంద్ర స్వామి వారికి శాంతి కళ్యాణ మహోత్సవం, సీతామహాలక్ష్మితో ఆ రామచంద్రుడి వివాహ మహోత్సవం వేదిక పైన సమస్త భక్తుల సమక్షంలో వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తూ సమస్త భక్తులందరికీ కూడా ఆశీ ప్రసంగాన్ని, ఆ రామచంద్రుడి యొక్క అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాం. అదేవిధంగా సోమవారం 7వ తేదీ భక్తుల యొక్క సంకల్పార్థం, లోక కళ్యాణార్థం సామూహిక సత్యనారాయణ వ్రతములు కార్యక్రమాలు నిర్వహించనున్నాము. కావున సమస్త మిథిలానగర్ భక్తులు ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి